హాయ్ అందరికీ. ఈ వీడియో వచ్చి పెళ్లి కొడుకుని నాలుగో రోజు చేయటం అండి. ఈ ఫంక్షన్ వచ్చి టెర్రస్ పైన చేస్తున్నారనమాట. ఆ ఈవెంట్ అంతా డెకరేషన్ అదంతా కూడా టెర్రస్ పైన ఏర్పాటు చేశారు. అందుకే అక్కడికి తీసుకెళ్తున్నారండి. కొంచెం ఈ వీడియో లేట్ అయింది. ఈలోపు పెళ్ళి, రిసెప్షన్ ఆ వీడియోస్ కూడా పెట్టేశాను. ఈ వీడియో పెట్టడానికి లేట్ అయిందండి. ఈ వీడియో కూడా మీకు చాలా బాగా నచ్చుతుంది. నాలుగో రోజు పెళ్లి కొడుకుని చేయటానికి వచ్చి ఒక్కో రోజు ఒక్కొక్క కలర్ థీమ్ పెట్టారు కదా. ఈ రోజు వచ్చి పింక్ కలర్ అండి. మీరు కూడా చూడండి. నేను ఆల్రెడీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కొ వేరే వీడియోలో పరిచయం చేశాను కాబట్టి ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఒక్కో రోజు ఒక్కొక్క రకంగా ఈవెంట్స్ అనేవి చేశారు కదా, చేశారండి. అవన్నీ కూడా నేను మీకు షేర్ చేశాను. ఈ రోజు వచ్చి పింక్ కలర్ అండి. ఈ వీడియోలో కాకపోతే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ పెట్టలేదు, ఎందుకంటే ఈవినింగ్ వచ్చి మెహందీ ఫంక్షన్ అవి ఉన్నాయి కదా, అందుకని పెట్టలేదు. కానీ ఈ వీడియో కూడా మీకు చాలా బాగా నచ్చుతుందండి. మీ అందరూ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఫైవ్ డేస్ కూడా చాలా బాగా జరిగింది. మీరు కూడా చూస్తూ ఉన్నారు కదా, అందరూ ఆటపాటలతో చాలా సరదాగా ఎంజాయ్ చేసి చేసిన వీడియో మీకు షేర్ చేశాను. అందుకనే ఈ వీడియో కూడా మీకు షేర్ చేస్తున్నాను. చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో కూడా మీకు మిగతా వీడియో లాగానే బాగా నచ్చుతుందండి. ఎందుకంటే ఒక్కో రోజు ఒక్కొక్క ఈవెంట్ చేశారు. ఒకదానికి ఒకదానికి సంబంధం కూడా లేకుండా ఉంటాయి. డ్యాన్స్లు కానీ, ఆ చైర్స్ గేమ్స్ కానీ సరదా సరదాగా ఉంటాయి. అన్నీ బాగున్నాయి. అలాగే ఈరోజు కూడా ఉంది. కానీ ఏంటంటే డ్యాన్స్ ప్రోగ్రామ్గా ఎందుకు లేదంటే ఈవినింగ్ వచ్చి మెహందీ ఫంక్షన్ ఉంది కదా, ఆ హడావుడి వలన డ్యాన్స్ ప్రోగ్రామ్ లేదు. రిసెప్షన్స్లో వాటిల్లో కూడా చాలా బాగున్నాయి. మీరు చూసారో లేదో ఒకసారి చూడండి ఆ వీడియోలోకి వెళ్ళి, మీ అందరికీ బాగా నచ్చుతుంది. అందుకే నేను ప్రతి ఈవెంట్ ఇలా బాగున్నాయి కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆ వీడియో మీకు కూడా చూడటానికి బాగుంటుంది, నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఇక్కడ నుంచి నేను సాంగ్ యాడ్ చేస్తున్నాను, చూడండి.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. ఊరంతా చెప్పుకునే ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి. చెరిసగమవమని మనసులు కలుపుతూ తెర తెరిచిన తరుణం ఇది వరకెరగని వరసలు కలుపుతూ మురిసిన బంధుజనం. మా ఇళ్లలేత మా వెళ్ళ తోరణాలన్నీ పెళ్లి శుభలేఖలే, అక్షింతలేసి ఆశీర్వదించమను పిలుపులైన వీగాలులే. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. చంపలో విరబూసి అమ్మాయి సిగ్గు దొంతరలు, ఆ సొంపులకు ఎరవేసి అబ్బాయి చూపు తొందరలు. ఏ వరాలు ఈ జవరాలై జతపడు సమయంలో వానవిల్లే వధువుగా మారి ఒదిగిన వేడుకలు. తన సరసన విరిసిన సిరిసిరి సొగసుల కులుకుల కలువకు కానుకగా ఎద సరసున ఎగసిన అలజడి అలలే తాకగా. ఆకాశం దిగివచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. ఊరంతా చెప్పుకునే ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి.
విన్నవారెవరసలు సన్నాయి వారి సంగతులు, సనసన్నగా రుసరుసలు వియ్యాల వారి విసవిసలు. సందు చూసి చకచకాడే జూదశిఖామణులు, పందిరంత ఘుమఘుమలాడే విందు సువాసనలు. తమ నిగనిగనగలను పదుగురి ఎదురుగా ఇదిగిదిగో అని చూపెడుతూ తెగ తిరిగే తరుణుల తికమక పరుగులు చూడగా. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి, ఊరంతా చెప్పుకునే ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి. చెరిసగమవమని మనసులు కలుపుతూ తెర తెరిచిన తరుణం, ఇది వరకెరగని వరసలు కలుపుతూ మురిసిన బంధుజనం. మా ఇళ్ళలేత మా విళ్ళ తోరణాలన్నీ పెళ్లి శుభలేఖలే, అక్షింతలేసి ఆశీర్వదించమను పిలుపులైనవి గాలులే.
చూసారు కదండి, ఎలా అనిపించింది వీడియో? మీకు నచ్చిందా? ఎందుకంటే ఈ రోజుల్లో ఐదు రోజుల పెళ్ళి ఇంత ఘనంగా, ఇంత ఫ్యామిలీ అంతా గ్యాదర్ అయ్యి సరదాగా ఎంజాయ్ చేస్తూ జరగటం అనేది చాలా అరుదు. ఎప్పుడో జరిగినాయి, ఇప్పుడు మళ్ళీ జరుగుతున్నా కానీ ఇంత సందడిగా ఇంత సరదాగా అయితే చాలా తక్కువ అండి. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక్కొక్క రో ఈవెంట్ ఒక్కొక్క థీము అసలు చాలా బాగున్నాయి. అదే కాక అందరూ కలిసి ఎంజాయ్ చేయడం కూడా చాలా బాగుందన్నమాట. అందుకే మీ అందరితో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి భోజనాలు అండి. నేను మిగతా వీడియోల్లో వేటిలోనూ భోజనాలు చూపించలేదు. ఈ వీడియోలో భోజనాలు కూడా చూపిస్తున్నాను అనమాట. మీ చూడండి, భోజనాలు చేశాక అందరూ గ్రూప్ ఫొటోస్ కూడా దిగారు. ఈ పింక్ కలర్ థీమ్ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you for watching. Thank you so much అండి.